ఈరోజు మనం ఆలూ మట్టర్ కొత్తిమీర కారం చేసుకుందాము. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే దుంపలు, అలాగే టమాటోలు నేను కట్ చేసి ఉంచుకున్నాను చూడండి, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కొత్తిమీర. కొత్తిమీర కడిగేసి ఉంచుకోవాలన్నమాట. ముందుగా మనం ఏంటంటే ఈ ఆలు మట్టర్ని ఉడికించేస్తాము, కొద్దిగా లైట్ బాయిల్ చేస్తాం అన్నమాట. బాయిల్ చేసి బాండ్లీ వెలిగించుకొని వీటిని ఫ్రై చేయాలి. ఆయిల్ వేసేసి ముందు ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేస్తాము. అలాగే తేజ్పత్తా ఒకటి, ఇవి వేయించుతామన్నమాట. అండ్ ఇది ఎప్పుడైతే వేగుతూ ఉంటాయో చూడండి ఇలాగా దీంట్లోకి మనం ఈ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే టమాటో వేసుకుంటాం. అండ్ ఎండు మిరపకాయ ఒక రెండు ఎండు మిరపకాయలు వేసుకుంటాం. ఇవి వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోని ఉల్లిపాయలు వేసేస్తాం. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు చూడండి, ఉల్లిపాయలు వేస్తాము. ఉల్లిపాయలు వేసిన తర్వాత మనం ఏంటంటే ఈ కట్ చేసి పెట్టుకున్న టమాటోలు ఇవి వేగిన తర్వాత వేయాలి. బాగా ఉల్లిపాయలు వేగాలి కదా. తర్వాత ఈ లోపల మనం ఏం చేయాలంటే ఇందులోని మనము పచ్చిమిరపకాయలు అల్లము వేసుకుంటాము. అలాగే కొత్తిమీర ఒక కట్టలాగా తీసుకోవాలి, బాగా కడిగేసి పెట్టుకున్న కొత్తిమీర అనమాట. ఈ కొత్తిమీరని కూడా కట్ చేసి ముక్కల్లా చేసి వేస్తాం. వేసి గ్రైండ్ చేయాలి, అది ముద్దలాగా అనమాట. ఉల్లిపాయలు వేయక్కర్లేదు, మనం ఉల్లిపాయ ఇక్కడ వేయించుతున్నాం కదా పోపులో వేసి కాబట్టి మరి అవసరం లేదు. చూడండి వేగిపోతున్నాయి కూడాను. సో వీటిని మరి వేయక్కర్లేదు, మనం ఈ కొత్తిమీర వేసి గ్రైండ్ చేసి తెచ్చుకోవడమే. అలాగే ఇందులోని వెల్లుల్లిపాయ తినేవాళ్ళు వేసుకోవచ్చు, ఒక ఐదు రెబ్బలు వేసుకుంటే సరిపోతుంది వెల్లుల్లిపాయ. నేను వేయడం లేదు, నేను దీనికి బదులుగా ఇంగు వేస్తున్నాను. చూడండి ఇందులో. అండ్ ఇది గ్రైండ్ చేసి తీసుకొస్తాను. అల్లం, కొత్తిమీర, అలాగే పచ్చిమిరపకాయలు. సో ఇది వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో ఏంటంటే టమాటో వేస్తాను. కట్ చేసి పెట్టుకున్న టమాటో వేస్తాను. చూడండి ఇలాగవుతుంది. మనము దుంపలు అలాగే మట్టరు వీటిని ఆల్రెడీ హాఫ్ బాయిల్ చేసాం అనమాట. కుక్కర్లోని హాఫ్ బాయిల్ చేసిన దుంపలు మట్టరు ఉన్నాయి ఇందులోని. వీటిని మనం వేరేగా కుక్కర్లో కుక్ చేసేయాలి, లేకపోతే తొందరగా అవ్వదు కదా. ఈ లోపల ఈ మసాలా అవుతుంటుంది, ఏం వేయక్కర్లేదు. ఇదిగో ఈ పేస్ట్ నేను తయారు చేసి తీసుకొస్తాను. కొత్తిమీర, అలాగే పచ్చిమిరపకాయలు, ఇంగువ, అల్లం.
చూడండి, ఈ విధంగా పేస్ట్ అవుతుందన్నమాట. ఇది కొత్తిమీర కారం అనమాట. ఇలాగా కొత్తిమీర పేస్ట్ చేసుకుంటాం. మనము మట్టరు దుంపలు కుక్కర్లోని హాఫ్ బాయిల్ చేసుకున్నామండి. తర్వాత ఇందులో ఏంటంటే జీలకర్ర వేసి, ఆ జీలకర్రలో ఉల్లిపాయ టమాటో వేసి, అలాగే ఈ పులావ్ ఆకు ఉంటుంది కదా, తేజ్పత్తా కూడా ఒకటేసాను, ఎండుమిరపకాయలు వేసి వేయించేస్తాం. ఇది కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఏంటంటే ఇది ఈ పేస్ట్ ఉంది కదా, దీన్ని వేస్తాం అన్నమాట. మనము గ్రైండ్ చేసిన పచ్చిమిరపకాయ అలాగే కొత్తిమీర చూడండి, ఈ పేస్ట్ వేస్తాం ఇందులో. చూడండి, ఇలాగా వేసేస్తాం. వేసి బాగా దీన్ని వేయించాలన్నమాట. మనం ఈ పేస్ట్ దగ్గరికి వచ్చే వరకు వేయించాలి. ఇందులో ఇంకేమీ వేయక్కర్లేదు. మనము జీలకర్ర పౌడర్ మాత్రం కొద్దిగా వేయాలి, కొంచెం జీలకర్ర పౌడర్ అంతే, మరేం వేయక్కర్లేదు. ధనియాలు కానీ ఇంకేమీ అవసరం లేదు. ఎందుకంటే మీకు కొత్తిమీరకి జీలకర్ర బాగుంటుందన్నమాట, దాని టేస్ట్ బాగుంటుంది, అందుకని వేయండి. ఇప్పుడు ఇందులోని ఉప్పు మనం అస్సలు వేయలేదు కదా, కొంచెం ఉప్పు వేద్దాం.
మనకి మంచి వాసన వచ్చేస్తుంది. ఇది ఇలా దగ్గరికి అవ్వాలి, కొద్దిగా ఆయిల్ విడిచేటట్లు అనమాట. చూడండి, ఇలా దగ్గర పడ్డాక మనకి దీని ఆయిల్ విడుస్తుంది అనమాట. ఆయిల్ కూడా ఎక్కువగా ఏం వేయక్కర్లేదు. మీకు బాయ్ పైకి బాగా తేలాలి ఆయిల్ అంటే కొంచెం వేసుకోండి, కానీ రెగ్యులర్గా మనం ఇంట్లో చేసుకోవడానికి అంత ఆయిల్ అవసరం లేదు దీనికి. అది దగ్గర పడిపోయింది, ఇంకొక రెండు నిమిషాల్లో అయిపోతుంది. చూడండి, అయిపోయింది. ఇప్పుడు ఇందులోని ఈ మసాలా ఎప్పుడైతే మనకి సైడ్స్ అంతా వదిలేసింది కదా, చూడండి ఇలాగా ఆయిల్ వచ్చేసింది, ఉన్న ఆయిల్ బయటకు వచ్చేస్తుంది అనమాట. వచ్చేసింది ఎప్పుడో. ఇప్పుడు ఈ మసాలా వేగిపోయింది అనమాట. ఇందులోని మనము మట్టర్ వేసుకుంటాం. నైట్ నానపెట్టేసి ఉంచిన మట్టరు కుక్కర్లోని ఉడికించాలి. లైట్గా ఒక ఒక రెండు సీటీలు అంతే, ఎక్కువ అక్కర్లేదు. ఎక్కువ అయితే పూర్తిగా మ్యాష్ అయిపోతుంది అనమాట. సో చూడండి, ఇదిగో ఇలాగా ఉడికించాలి. ఇప్పుడు ఇందులోని ఉప్పు కూడా వేసుకోలేదు కదా, ఉప్పు వేసుకుందాం.
అలాగే ఇందులోని దుంపలు కూడా వేసేస్తాం. మనము వీటిని ఉడికించేసుకుంటే చాలా తొందరగా కర్రీ మనకి అయిపోతుందండి. మనం ఉడికించేసుకోవాలి కుక్కర్లోని, లేదంటే టైం పట్టేస్తుంది. ఎందుకంటే బాణలీలోనే ఉడకాలి అంటే టైం పట్టేస్తుంది. చూడండి ఇది ఎలా ఉంటుందంటే జస్ట్ ఉడికి ఉడకనట్టు ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోని మనము వాటర్ వేసుకుంటాం. చూడండి ఇలాగా ఉడికిపోవాలి బాగా. ఇందులో మరి ఏమీ వేయక్కర్లేదు. అండ్ కొత్తిమీర వేసాం కాబట్టి ఇందులో కరివేపాకు కూడా వేయక్కర్లేదు. ఇది జస్ట్ అలా ఉడికిపోతే చాలు. ఆల్రెడీ ఉడికించాం కదా, కొంచెం ఒక రెండు నిమిషాలు ఇలా మూత పెట్టేసి ఉంచేసి చేసుకుంటే అయిపోతుంది.
దీనికి కావాల్సిన మటర్ అలాగే దుంపలు తొక్క తీసేసి మనము ముక్కలు కట్ చేసేసుకొని, అలాగే మటర్ కూడా మనం ఏం చేస్తామంటే నైట్ నానబెట్టేయాలి. నానబెట్టేస్తే అప్పుడు మనకి కర్రీ తొందరగా అవుతుందన్నమాట. నానబెట్టేసి ఉదయం కుక్కర్లోని ఒక్క రెండు సీటీలు పెట్టి ఉడికించేయాలి. బాగా ఉడికించేస్తే అప్పుడు మనకి తొందరగా కర్రీ అవుతుంది. ఇంకోటి తయారైపోయింది కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. కొంచెం ఉడికితే చాలు. మీకు ముక్కలోకి కూడా చూడండి, దుంప ముక్కలోకి కూడా వెళ్ళిపోతుంది కర్రీ. కర్రీ తాలూకా మిక్స్చర్ ఉంటుంది కదా, పీల్చుకుంటుంది. పీల్చుకొని చాలా టేస్టీగా ఉంటుంది దుంప. మనము వంకాయ కొత్తిమీర కారం అవి చేసుకుంటాం కదా, అలాగే ఇది కూడా ఆలూ మట్టర్ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి చేసుకొని చూడండి. ఇప్పుడు ఎప్పట్లానే కొంచెం కన్సిస్టెన్సీ కావాలనుకున్నప్పుడు కొద్దిగా దీన్ని అణిచేస్తే అక్కడక్కడ జస్ట్ అన్నీ కాకుండా కొంచెం, అప్పుడు బైండింగ్ లాగా ముద్దలాగా బైండింగ్ అవుతుంది అనమాట. అందుకని అలా చేయడం చూడండి, ఇలా చేస్తే కొంచెం ముద్దలాగా వస్తుంది. దీన్ని మనము దోశల్లోకి తినచ్చు, చపాతీలోకి తినచ్చు, అన్నంలోకి తినచ్చు, ఎలాగైనా దీన్ని మనం తినచ్చు. చూడండి. సో ఇదండి మనము కొత్తిమీర వేసుకొని చేసుకునే కూర, కారం, కొత్తిమీర కారం. ఇందులోని ఎండు కారం వెయ్యము, పచ్చిమిరపకాయలే ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేస్తాం అనమాట. వేస్తే మనకి ఇది తయారైపోతుంది. చూడండి, కొత్తగా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది, బాగుంటుంది కూడా. మీరు ఇప్పుడు ఇది ఉడికిందా లేదో చూస్తున్నాను. ఉడికిపోయింది. సో ఇంకా అయిపోయిందండి. Thank you very much for watching అండి. అందరికీ కూడా నమస్తే, శుభోదయం. ఇవాళ తొందరగా స్కూల్కి వెళ్ళాలి, స్పెషల్ క్లాసెస్ ఉన్నాయి. సో thank you అండి, శుభోదయం. మీ Padmalatha Koti. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, ఇంకా వాచ్ చేయండి. Thank you, thank you to all.